నగర ప్రజల ట్రాఫిక్ కష్టాలను తొలగించేందుకు కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ నాలుగు లైన్ల శంకర్ విలాస్ ఆర్ఓబీ నిర్మాణ పనులు చేపట్టారు. ఏసీ కాలేజ్ వైపు, తాలూకా వైపు దాదాపుగా పిల్లర్ల నిర్మాణం పూర్తి కావచ్చింది. అయితే రైల్వే ట్రాకులపై ఉన్న పాత బ్రిడ్జిని తొలగించడం సవాలుగా మారింది. అందుకే హెవీ క్రేన్ల సాయంతో బ్రిడ్జి తొలగించే కార్యక్రమం మొదలుపెట్టి పిల్లర్ల మీద ఉన్న పాత బ్రిడ్జిని తొలగించారు. దానిలో భాగంగా రైల్వే ట్రాకుల మధ్య ఉన్న కాంక్రీట్ పిల్లర్లను హెవీ క్రేన్లతో తొలగించే ప్రయత్నం మొదలుపెట్టారు. ఏది ఏమైనా మంత్రి పెమ్మసాని ప్రకటించిన గడువు లోపల నూతన నాలుగు లైన్ల శంకర్ విలాస్ ఆర్ఓబీ నిర్మాణం పూర్తి చేయాలని నగరవాసులు కోరుతున్నారు.
ట్రాఫిక్లో హైదరాబాదు తప్పించే పద్ధతుల్లో ట్రాఫిక్ గుంటూరులో తయారైంది. దానికి మార్గాలు అన్వేషించకుండా ఉన్న మార్గాలతో వెళ్ళటం వల్ల ట్రాఫిక్ గంటలు గంటలు, సపోజు టూ టౌన్ నుంచి ఓల్డ్ క్లబ్ రోడ్డుకి హాస్పిటల్కి వెళ్ళాలంటే కనీసం గంట పడుతుంది. పోలీసు యంత్రాంగం ఎంత బాగా ఉన్నా కూడా ఇరుకు రోడ్లు కాటానా, ట్రాఫిక్ ఎక్కువ కాటానా గమ్యానికి టైం చేరులేక చేరుకోలేకపోతా ఉన్నారు. ఇంకొక ముఖ్య అంశం ఏంటంటే ఓల్డ్ క్లబ్ రోడ్లోని అన్ని హాస్పిటల్స్ అక్కడే ఉన్నందువల్ల టూ టౌన్ నుంచి వెళ్ళవలసిన అత్యవసర పరిస్థితుల్లో ప్రయా పేషెంట్స్ కానివ్వండి, డెలివరీ పేషెంట్స్ కానీ ఇంకోళ్ళు కానీ వెళ్ళాలంటే ఈ గంటల వ్యవధిలో చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అటువంటి పరిస్థితులు కొనసాగుతూ ఉన్నాయి. కాబట్టి మరొకసారి ఈ నగర పౌరులుగా గౌరవ ఎంపీ గారిని ఏదైతే ఇచ్చిన మాట ఇచ్చారో రెండు సంవత్సరాలు పూర్తి చేయాలని చెప్పేసి స్పీడప్ చేసి ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా ప్రజల కల ఏదైతే ఉందో కల త్వరగా తీర్చేటట్టు జాప్యం లేకుండా పనులు పూర్తి చేయాలని చెప్పేసి.
ఒకటో పట్టణాన్ని రెండో పట్టణాన్ని కలుపుతూ అందరికీ అనుసంధానం చేస్తున్న శంకర్ విలాస్ బ్రిడ్జిని గత సంవత్సరం జులైలో తొలగింపు చేయటం జరిగింది. ఇప్పటి వరకు ఆ బ్రిడ్జికి సంబంధించిన పనులు పూర్తి స్థాయిలో చేపట్టకపోవటంపై నగరంలోని ప్రజలు తీవ్ర ట్రాఫిక్ మయంతో చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. అదిగాక ఏ పని ఉన్నా వన్ టౌన్లోకి రావాల్సిన ప్రజలందరికీ రాలేకపోవటానికి దారులు మూసుకుపోయి ఉన్నాయి. వాటిని ఇప్పటికైనా సమస్యల పరిష్కారం కోసము మంద ఏదైతే బ్రాడీపేట పద్నాలుగో లైన్లో ఉన్న అండర్ గ్రౌండ్ బ్రిడ్జిని ఓపెన్ చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ, నగరంలోనే ఉన్న ట్రాఫిక్ సమస్యల రీత్యా ఏదైతే కేంద్ర మంత్రి పెమ్మసాని గారు చెప్పారో ఆ టయానికి బ్రిడ్జిని పూర్తి చేయవలసిందిగా నగర ప్రజలుగా విజ్ఞప్తి చేస్తున్నాం.